తూర్పుగోదావరి జిల్లా కాతేరులో రేపు టీడీపీ అధినేత chandrababu రా కదలిరా బహిరంగ సభ నిర్వహించనున్నారు. సుమారు 20 ఎకరాల సువిశాల ప్రాంగణంలో బహిరంగ సభ ప్రాంగణానికి ముమ్మర ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఈ ఏర్పాట్లను ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పరిశీలిస్తున్నారు. ఈ సభలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలంటున్న ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరితో మా ప్రతినిధి అంజిబాబు ఫేస్ టు ఫేస్.
ఈ ఉమ్మడి కార్యాచరణలో భాగంగా రా కదలిరా అనే కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటిసారిగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని కాతేరులో నిర్వహించడానికి భారీ సన్నాహాలు చేస్తున్నారు. అయితే ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానంగా ఈ 4.5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన వైఫల్యాలని ప్రజలకు వివరించేందుకు మాజీ ముఖ్యమంత్రి nara chandrababu naidu ఆధ్వర్యంలో ఈ యొక్క సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభని ప్రతి అణువు కూడా మాజీ మంత్రి గోరంట్ల బుచ్చయ్య చౌదరి పర్యవేక్షించడం జరుగుతుంది. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, అంటే ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ సభకి?
అసలు ఊహించని పరిణామం ఇది. మేము ఆశించిన దానికంటే 4 రెట్లు జనాభా వచ్చేలాగా ఉన్నారు. ఎక్కడికక్కడే బ్రహ్మాండమైన స్పందన. ఈ శంఖారావాన్ని విజయవంతం చేయాలనే లక్ష్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా పనిచేస్తూ ఉన్నారు. 1,00,000 మంది వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాట్లన్నీ మేము పకడ్బందీగా చేస్తూ ఉన్నాం. ఒకటి, ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకతే కారణం. ప్రజలు ఇంత భారీగా స్వచ్ఛందంగా రావడానికి కారణం ఈ ప్రభుత్వం యొక్క అసమర్థ అవినీతి విధానాల మీద పోరాటానికి సపోర్టుగా వీళ్ళంతా వస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ పార్లమెంటుకు సంబంధించిన 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి ఆ నాయకులు, కార్యకర్తలంతా కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇది జిల్లాకు సంబంధించిన మీటింగు. ముఖ్యంగా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో జరగడంలో దాని మీద మా మీద గురుతరం బాధ్యత ఉంది. రాజమహేంద్రవరం రూరల్, సిటీ నియోజకవర్గాల నుంచి, రాజానగరం నుంచి కూడా భారీ ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఒకటి ఏమిటి ఈ ప్రజలు కోరుకుంటుంది? నీతివంతమైన పరిపాలన రావాలి. 5 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని దివాలా తీయించారు. రాష్ట్రం నష్టపోయింది, ప్రగతి లేదు, సంక్షేమం లేదు, మొత్తం కూడా మాటల గారడీ తప్పితే ఏమీ లేదు. ఈ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి వల్ల రాష్ట్రం నష్టపోయింది. తెలుగు భాష, తెలుగు సంస్కృతి కూడా నష్టపోతూ ఉంది. రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, పేదరిక నిర్మూలన కార్యక్రమాలు అమలు చేసుకోవాలి, అభివృద్ధి పందాల ముందుకు సాగాలి, తెలుగువాడి ఖ్యాతిని నిర్మింపజేసే లక్ష్యంలో ఈ శంఖారావ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొదటి నుంచి కూడా తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ కంచుకొట్టగానే వచ్చేది. 82లో రామారావు గారు పెట్టినప్పుడు ఈ ప్రాంతం నుంచి బ్రహ్మాండమైన స్పందనతో ఆయన అధికారంలోకి రావడం జరిగింది. రాజమహేంద్రంలో ఏ కార్యక్రమం తలపెట్టినా తెలుగుదేశం పార్టీ విజయవంతం అవుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ పెట్టడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. 82 నుంచి కన్వీనర్గా ఉండి ఈ రోజు వరకు కూడా పార్టీకి అంకితభావంతో పనిచేసిన నాబోటి వాళ్ళకి ఇది ఒక అదృష్టం. ఒక కార్యాచరణలో మంచి కార్యక్రమాన్ని చేసేదానికి అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ అధినాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అంటే ఇప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో రెండు పార్టీలు జనసేన, టీడీపీ రెండు కూడా పొత్తులో ఉన్నాయి. అంటే ఈ సభకి రెండు పార్టీలకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా హాజరవుతారంటారా?
రెండు పార్టీల నాయకులు వస్తారు. ఇది ఎందుకంటే జనసేన, తెలుగుదేశం పొత్తు కలిసింది. పొత్తులో భాగంగానే రేపు సీట్ల సర్దుబాటు జరుగుతుంది. ప్రభుత్వం భాగస్వామ్యంలో కూడా వహించబోతూ ఉన్నారు. అక్కడక్కడ చిన్న చిన్న ఆశించే వాళ్ళు ఉంటారు రెండు పార్టీల్లో కూడా. అవి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా కూడా దాన్ని అధిగమిస్తారు. కావాల్సిన ఉమ్మడి లక్ష్యం ఏంటి? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి జనసేన సారథ్యంలో, రేపు మంచి జరగాలనే లక్ష్యంలో ఈ మీటింగ్లో కూడా రెండు పార్టీలు కూడా అవకాశంతో ముందుకు వస్తారు. దానికి అన్ని ఏర్పాట్లు చేసాం. అందరూ జనసేన నాయకత్వం కూడా ఇక్కడ డయాస్ మీద కానీ ఇక్కడ భాగస్వామ్యం వహిస్తూ ఉంది.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక ఇరు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానాలు పంపించడం జరిగిందని చెప్పి ఇరు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలతో పాటు సామాన్య ప్రజలు కూడా భారీ స్థాయిలో వస్తారని, వారికి తగ్గట్టుగానే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నామని చెప్పేసి గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రామకృష్ణతో రామాంజనేయరావు, Prime9 News.